ఈరోజు ప్రపంచ మేధావి, అణగారిన వర్గాల ఆశాజ్యోతి, నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు ఆంధ్ర ఎంఆర్పిఎస్ మరియు అంబేద్కర్ ఆశయ సాధన సమితి, అదేవిధంగా పాస్టర్ ఫెలోషిప్ అందరం కూడా అంబేద్కర్ గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు ఎన్నో పార్టీలు, ఎంతోమంది నాయకులు, అదేవిధంగా ఎన్నో ప్రజా సంఘాలు అందరూ కూడా అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం అనేది జరుగుతూ ఉంది దేశం మొత్తం మీద కూడా, దేశమే కాదు ప్రపంచం మొత్తం మీద కూడా. కానీ మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే అంబేద్కర్ గారిని గుర్తుంచుకోవడం కానీ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం అనేది ఈ ఒక్కరోజు కాదు. అదేవిధంగా ఏప్రిల్ 14వ తారీఖునే కాకుండా అంబేద్కర్ గారిని చిరస్థాయిగా గుర్తుండిపోయేలా మన భారత కరెన్సీ నోట్లపై అంబేద్కర్ గారి బొమ్మని ముద్రించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత 15 సంవత్సరాల నుండి మేము అంబేద్కర్ గారి బొమ్మని కరెన్సీపై ముద్రించాలని పోరాటం చేస్తూ ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం అలాగే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 10 రూపాయలు నాణ్యంపై అంబేద్కర్ గారి బొమ్మని ముద్రించడం జరిగింది. అందుకే మేము చాలా సంతోషపడతా ఉన్నాం, గర్వపడతా ఉన్నాం. ముఖ్యంగా కరెన్సీ పైన కూడా రావాలని చెప్పని, అదేవిధంగా రేపు జరుగుతున్నటువంటి పార్లమెంట్ సమావేశాల్లో కూడా ఈ అంశాన్ని ప్రస్తావించి కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా మిగతా ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా ఈ అంశంపై డిమాండ్ చేయాలని, ఈ అంశంపై ఒక తీర్మానం చేసి ఇది జరిగే విధంగా పోరాటం చేయాలని చెప్పని, జరిగే విధంగా ఇది ఆచరణలో ఉండే విధంగా ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పని మేము అన్ని రాజకీయ పార్టీలను కూడా మేము డిమాండ్ చేస్తాం. ఎందుకంటే ఏ సంబంధం లేనటువంటి బొమ్మలు కరెన్సీపై ఉంటున్నాం, కానీ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది ఏర్పడటానికి ముఖ్య కారకులు అంబేద్కర్ గారు. అలాంటిది ఆయన బొమ్మ లేకపోవడం అనేది చాలా బాధాకరం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. త్వరలో అంబేద్కర్ గారి బొమ్మని భారత కరెన్సీ ముద్రించాలన్న డిమాండ్ని తెర మీద తీసుకు